మంచిర్యాల జిల్లా వ్యవసాయాధికారి కల్పన రైతులకు అవగాహన సూచనలు చేశారు. మంచిర్యాల జిల్లాలో రైతులు వరి, పత్తి పంటలపై ఆధారపడుతున్నారని, ఈ సీజన్లో లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎకరాల్లో వరి, పదిహేను లక్షల ఎనభై ఏడు వేల యాభై ఎకరాల్లో పత్తి సాగవుతున్నాయని తెలిపారు. నాణ్యమైన విత్తనాలను లైసెన్సు షాపుల్లో అందుబాటులో ఉంచామని, సన్న రకం వరికి ఐదు వందల బోనస్ ఇస్తున్నామన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా ఎన్ఎంఓ స్కీమ్ కింద నాలుగు వందల తొమ్మిది క్వింటాల వరి విత్తనాలు, ఐదు క్వింటాల కందులను వంద శాతం సబ్సిడీతో అన్ని డివిజన్లలో అందుబాటులో ఉంచామని తెలిపారు. యూరియాను అందుబాటులో ఉంచామని, ఎకరానికి ఒక బస్తా చొప్పున వాడాలని, యూరియా కొరత ఉందన్న అపోహలను నమ్మవద్దని కోరారు. రైతులు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, దీని ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి బోనస్లు అందుతాయని వివరించారు.
మంచిర్యాల జిల్లాలో ముఖ్యంగా రెండు పంటలపైన మన సాగు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఒకటి వరి పంట. వరి పంట మనకు ఈ వానాకాలం సీజన్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. దీనికి గాను మనకి విత్తనాలు అన్నీ కూడా అందుబాటులోనే ఉన్నాయి. లైసెన్స్ ఉన్న షాప్స్లలో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా లైసెన్స్ ఉన్న షాప్స్ దగ్గరనే విత్తనాలు తీసుకోవాలి. అండ్ మన దగ్గర ఈ సంవత్సరం సన్న రకాలు వేస్తున్నాము, మనకు బోనస్ కూడా వస్తుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి విత్తనం తీసుకొని వారు నార్మల్ వేసుకోవాలి. ఇంకో రెండో పంట వచ్చేసి పత్తి పంట. ఈ పత్తి పంటలో మనకి కావాల్సింది దాదాపు ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎకరాలలో సాగు చేయడం జరుగుతుంది. మంచి పంటనే వస్తుంది అనుకుంటున్నాను.